జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని దివ్య పాదపద్మములకు అత్యంత భక్తి పారవస్యంతో నమస్కరిస్తూ శ్రీకృష్ణ కర్ణామృతంలోని ఒక మహత్తరమైన శ్లోకంతో ఆ శ్రీకృష్ణ భగవాన్ని స్తుతిస్తూ ఈరోజు అంశాన్ని ప్రారంభిద్దాం. ఎన్నాభీ సరసీరుహాంతరపుటే భృంగాయమాణో విధిః యద్వక్షః కమలా విలాస సదనం యచ్చక్షుషీ చేన్వినౌ యత్పాదాబ్జ వినిసృతా సురనదీ శంభో శిరోభూషణం యన్నామస్మరణం దునోతి దురితం పాయాసనః కేశవః. ఈ శ్లోకంలో కమలా విలాస సదనం అంటున్నాడు. అంటే లక్ష్మీదేవి యొక్క విలాసార్థమైన గృహము ఏమిటి అంటే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలము. ఇంకా యత్పాదాబ్జ వినిసృత సురనది శంభో శిరోభూషణం. ఆహా, అంటే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క పాదాల నుండి ఉద్భవించిన ఆ నదీ జలమే గంగా నది అని చెప్తున్నాడు కవి ఇక్కడ. దీని అర్థం ఏమిటంటే బ్రహ్మకు పుట్టినిల్లైన నాభికమలము గలవాడును, లక్ష్మీదేవికి నివాసమైన వక్షస్థలము గలవాడును, సూర్యచంద్రులు నేత్రములుగా గలవాడును, పరమేశ్వరుడి శిరోభూషణమైన గంగకు పుట్టినిల్లైన పాదము గలవాడును, సకల పాపహరములైన నామధేయములు గలవాడును అయిన శ్రీకృష్ణుడు మమ్మల్ని రక్షించుగాక అని అర్థం. మరి పోయిన వారం మనం విరాట్ రాజు కొలువులో ఒక ఏడాది అజ్ఞాతవాసం ముగియగానే శ్రీకృష్ణుడు తన అన్నదమ్ములతో, సతీమణులతోనూ, సుభద్ర, అభిమన్యుడు ఇంకా కొంతమంది యాదవ వీరులతో ఉపప్లావ్యం వెళ్ళి పాండవుల్ని మళ్ళీ కలుస్తాడు.
విరాటరాజు నగరానికి శ్రీకృష్ణుడి ఆగమనం అంటే శ్రీకృష్ణుడి రాక ఎంతో ప్రణాళికతో కూడి ఉంది. పాండవ కార్యార్థమై వస్తాడు శ్రీకృష్ణుడు. కాబట్టి శ్రీకృష్ణుడు అజ్ఞాతవాసం అయిన తర్వాత పాండవుల్ని మళ్ళీ కలుస్తాడు. ఉత్తరాభిమన్యుల వివాహాన్ని వైభవంగా జరిపించాడు. విరాట్ రాజు అర్జున్తో వియ్యం చేసుకుంటాడు. శ్రీకృష్ణుడికి బంధువయ్యి ఆ పరమాత్ముడి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రుడవుతాడు విరాట్ రాజు. ఈ సమయంలోనే పాండవులను కలవడంలోనే శ్రీకృష్ణుడి యొక్క అసలు కర్తవ్యం ఏమిటో అర్థమవుతుంది. మరి ఈరోజు ఈ అంశాన్ని చూద్దామా? ఇదంతా కూడా మనకి మహాభారతంలో ఉద్యోగ పర్వంలో కనబడుతుంది. అసలు ఉద్యోగం అంటే సంస్కృతంలో ప్రయత్నం అని అర్థం. అంటే యుద్ధానికి సంధికి జరిగే ప్రయత్నమే ఈ ఉద్యోగ పర్వం. కానీ ఉద్యోగం అనే పదానికి మన వాళ్ళు వేరే అర్థం చెప్పారు. ఉద్యోగం పురుష లక్షణం అని అంటారు కదా, మీరు వినే ఉంటారు. ఉద్యోగం పురుష లక్షణం అంటే ఉద్యోగం చేయడం పురుషుల లక్షణం అనేశారు మనవాళ్ళు. కానీ ఆ మూడు కూడా సంస్కృత పదాలు. ఉద్యోగం అంటే సంస్కృతంలో ప్రయత్నము. మరి పురుషాన్ని ఎక్కడ వచ్చినా అది మనిషి అని అర్థం సంస్కృతంలో. మరి ఆ పురుష అంటే అది ఆడ కానీ మగ కానీ. ఇప్పుడు చూడండి, ఉద్యోగం పురుష లక్షణం అంటే ఏమిటో, ప్రయత్నించడం మనిషి లక్షణం అని అర్థం, అంతే. సరే, మనం మన అంశంలోకి వెళితే ఉత్తరాభిమన్యుల వివాహం జరిగింది. ఒక నాలుగు రోజుల తర్వాత విరాటరాజు కొలువులో శ్రీకృష్ణుడు ఎంతో విలాసంగా ఆసీనుడై ఉంటాడు. అప్పుడు బలరాముడు మిగిలిన బంధువులతో ఇష్టాగోష్ఠి జరుపుతుంటాడు. అప్పుడు ధర్మరాజు మిగిలిన పాండవ సోదరులతో బంధుమిత్ర పుత్ర సమేతంగా విరాటరాజు కొలువులోకి ప్రవేశించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అందరినీ చూసి ఏమంటాడో తెలుసా? ఇక్కడ వ్యాసుడు రాసిన సంస్కృత మహాభారతంలోని ఆ పద్యం గుర్తొస్తున్నది. శ్రీ భగవానువాచ సర్వైర్భవద్భిర్విదితం యథాయం యుధిష్ఠిరః సౌబలే నాక్షవత్యాం జితో నికృత్య ప్రహృతం చ రాజ్యం వన ప్రవాసే సమయః కృతశ్చ. అంటే ఇక్కడ అక్షవత్యాం అంటాడు దీంట్లో, అంటే జూదంలో, నికృత్య అంటే వంచనతో, సమయ అంటే పందెం అనమాట. ఈ శ్లోకం అర్థం ఏంటంటే, ఈ ధర్మరాజు శకునితో జూదంలో ఎలా ఓడిపోయాడో, వారు వంచనతో అతన్ని ఎలా రాజ్యభ్రష్టుని చేశారో, అరణ్య అజ్ఞాతవాసాలకి పంపించడానికి ఎలా కపట పందెం వేశారో మీకందరకు తెలిసిన విషయమే కదా అని శ్రీకృష్ణ భగవానుడు ఆ సభలో అంటున్నాడు.
అయినప్పటికీ ఈ ధర్మనందనుడు వారి శాంతిని కాంక్షిస్తున్నాడు. పాండవులు అరణ్యవాసం, అజ్ఞాతవాసం విజయవంతంగా పూర్తి చేశారు. వారు ఎంతటి ధర్మపరులో అందరికీ తెలుసు. సుయోధనుడు శకుని సాయంతో పాండవులను మాయాజూదంలో ఓడించి పాండవుల రాజ్యలక్ష్మిని అన్యాయంగా అపహరించాడు. అందువల్ల పాండవులకి కౌరవులకి క్షేమకరమైన ఒక మార్గం అన్వేషించి పాండవుల రాజ్యం వారికి సంక్రమింపజేయాలి అనే కృతనిశ్చయంతో వస్తాడు శ్రీకృష్ణ భగవానుడు. ఇక్కడ శ్రీకృష్ణుడు అన్నదే తిక్కన సోమయాజి ఉద్యోగపర్వంలో ఎంత చక్కటి పద్యంలో చెప్పాడో చూడండి. సౌబలుడు అంటే శకుని. ఈ సౌబలుడు అనే పదాన్ని వ్యాసుడు ఉపయోగించాడు కదా పై పద్యంలో, దాన్నే తిక్కన కూడా తన యొక్క తెలుగు పద్యంలో వాడాడు. కపట ద్యూతమునందు సౌబలునిచే కౌంతేయుల ఆత్మీయ రాజ్య పదభ్రంశము పొంది సత్యనిరతిన్ శక్తాత్ములై యుండియున్ కుపిత స్వాంతులుగాక తత్సమయ సంక్షోభము కాకుండగా విపినావాసము గూఢచర్యమును కావింపదలం ఒప్పదే. అంటే పాండవులు శకుని మోసపు జూదంలో ఓడిపోయి తమ రాజ్యాన్ని పోగొట్టుకున్నారు. సమర్థులై ఉండి కూడా సత్యంపై ఉన్న అత్యంత ఆసక్తి చేత కుపిత మనస్కులు కాకుండా అరణ్య అజ్ఞాతవాసాలు చేయడం శ్లాఘించదగిందే. ఆ పన్నెండేండ్లు క్రూర మృగాలతోనూ రాక్షస సమూహంతోనూ జీవించలేదా? అజ్ఞాతవాసంలో వారు ఎన్ని ఆపదలు అవమానాలకు గురికావాల్సి వచ్చింది. పాండవులకు రాజ్యం తండ్రి నుంచి వచ్చింది. దానిని దుర్యోధనాదులు అపహరించారు. వారు ఎన్ని అవమానాల పాలైనా కౌరవులకు వారు కీడు తలపెట్టలేదు. ఈ రాజ్యం రెండు పక్షాల వారు అనుభవించవలసింది. జూదానికి పెట్టిన నియమాన్ని వారు పాటించారు. వాళ్ళలో పెల్లుబికిన కోపం అనివార్యమైనట్టయితే వారు వారి భుజబలాన్ని పరాక్రమాన్ని తెలియజేసేవారు. ఇంతవరకు ఊరుకున్నారు అంటే అది వారి చేతకానితనం కాదు. వారు ధర్మపరాయణులు కాబట్టి ధర్మానికి కట్టుబడి ఉన్నారు. వారి బల పరాక్రమాలను ప్రదర్శించవలసిన సమయం ఆసన్నమైంది అని కౌరవులను శ్రీకృష్ణుడు పరోక్షంగా హెచ్చరిస్తూ ప్రసంగిస్తాడు ఆ విరాట్రాజు కొలువులో. అయినా కౌరవుల మనసులో ఏముందో తెలుసుకొని తదుపరి కార్యరచన చేయడం సముచితం. అందుకని హస్తినాపురానికి ఒక దూతను పంపే ఆలోచన చేయండి. వారు పాండవులకు రాజ్యభాగం శాంతి మార్గంలో ఇస్తే ఇరు వర్గాలకు మంచిది, లేకుంటే ఏది ఉచితమో తరువాత నిర్ణయిస్తాము అని అంటాడు శ్రీకృష్ణుడు. ఆ సమయంలో బలరాముడు లేచి తమ్ముడు శ్రీకృష్ణుడు చెప్పినది సబబని, ఇది ఇరు వర్గాలకు క్షేమకరమని హితమని ఒక దూతను దుర్యోధనుడి వద్దకు పంపుదామంటాడు. కానీ గదావిద్యలో దుర్యోధనుడు తన శిష్యుడు కాబట్టి దుర్యోధనుడి తప్పు లేదని, జూదం ఆడడం సరిగా ఎరుగని ధర్మరాజు కర్ణ దుర్యోధనాదులను వదిలి జూదంలో నిష్ణాతుడైన శకున్ని ఆటకు పిలిచి అతని చేతిలో ఓడిపోవడం ధర్మరాజు తప్పని, దానిలో దుర్యోధనుడి తప్పు లేదని దుర్యోధనుడిని వెనకేసుకొస్తాడు. కాబట్టి ఇక్కడ నుండి వెళ్లే దూత ధృతరాష్ట్రుడికి నమస్కరించి వినయపూర్వకంగా వారికి ఏ విధంగానూ కోపం తెప్పించకుండా సంభాషించి కార్యాన్ని చక్కబెట్టేలా ఉండాలి అని అంటాడు బలరాముడు.
బలరాముని మాటలు తమ్ముడు సాత్యకి కోపం తెప్పించాయి. మరి అన్న బలరాముడు అలా మాట్లాడడం తగదని అంటాడు. ధర్మరాజు వేడుక పుట్టి జూదం ఆడాడా? దుర్యోధనాదులంతా కుట్ర పన్ని ధర్మరాజుని క్షత్రియ ధర్మాన్ని అనుసరించి జూదానికి పిలిచి కపట జూదం ఆడి అతడి రాజ్యలక్ష్మిని అపహరించి అతని సోదరులను ధర్మపత్నిని అవమానించారు. ధర్మరాజు ధర్మగుణం లోకానికి తెలియందా? నియమం ప్రకారం వనవాసం నుండి విముక్తుడు కాగానే వారి రాజ్యం పొందడానికి ధర్మరాజు అర్హుడయ్యాడు. దీనుడై అతడు రాజ్యాన్ని యాచించడం తగదు. పాండవుల వద్ద అపహరించిన రాజ్యం పాండవులకు ఇవ్వక తప్పదు. లేకున్నా పాండవులు యుద్ధంలో వారి రాజ్యాన్ని పొందగలరు. దూతను పంపండి, కానీ రాజ్యాన్ని న్యాయంగా ఇస్తే సరి, అంతేగాని యాచన చేయవలసిన అవసరం లేదు అని అంటాడు సాత్యకి. వెంటనే ద్రుపదుడు లేచి, సాత్యకి చెప్పింది సమయోచితంగా ఉంది. బలరాముని మాటలు అంగీకరించడం వీలు కాదు. సుయోధనుడు మంచి మాటలతో వినకుంటే యుద్ధమే శరణ్యం. ద్రుపదుడు వెంటనే తన పక్కనే ఉన్న బ్రాహ్మణుని చూపి, ఇతడు నాకు అగ్ర పురోహితుడు, ఇతడు చతుర సంభాషణలో నేర్పరి, ఇతడు భీష్మ ద్రోణ ధృతరాష్ట్రాదులతో ప్రియంగా మాట్లాడగలడు. ఇతడికి అన్ని విషయాలు చెప్పి మన దూతగా ధృతరాష్ట్రుని వద్దకు పంపుదాం అని అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ధర్మరాజా, మీరు ద్రుపదుడు చెప్పిన మాట జరిగేలా చేయండి అని ద్రుపదుని చూసి, మీరు మా అందరికీ గురుస్థానంలో ఉన్నవారు. మీ మాట అంటే ధృతరాష్ట్రునికి మన్నన. భీష్ముడు మిమ్మల్ని ఆదరిస్తాడు. ద్రోణ కృపలతో మీకు స్నేహం కూడా ఉంది. కనుక పాండవుల తరపున దూతను పంపే బాధ్యత మీదే. మీ మాట మేమంతా ఆదరిస్తాము. మీరు కోరినట్లు సుయోధనుడు రాజ్యం ఇవ్వకపోతే యుద్ధం తప్పదు. మీరంతా మీ మీ నగరాలకు వెళ్ళి యుద్ధ సన్నాహాలు చేయండి అని అంటాడు శ్రీకృష్ణుడు. వెంటనే ద్రుపదుడు, విప్రోత్తమ, నీవు ధృతరాష్ట్రునితో మాట్లాడి పాండవుల రాజ్యం ఇమ్మని అర్థించాలి. పాండవులు అడవుల్లో పడిన కష్టాలు చెప్పి అక్కడి వారిని ఒప్పించాలి. శ్రీకృష్ణుడు పలికిన పలుకును సమయోచితంగా తెలియచేయాలి. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ద్రుపదుడి మాటలు సముచితంగా ఉన్నాయని చెప్పి ఇంకా ఇలా అంటాడు. కౌరవులకు పాండవులకు నారయనే నొక్కరూప ఎట్లగుట దగన్ వారును వీరును తమ తమ నేర్మిమి ధరణి ఏలి నెగడగజూతున్. నేను కౌరవులకు పాండవులకు ఒకలాంటి వాడిని. అందువల్ల ఎవరి సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు ఈ భూమినేలి ప్రసిద్ధి చెందాలి. సంధి జరిగితే మంచిదే, లేకుంటే రాజులందరినీ పిలిపించి ఒప్పించుటకు మమ్మల్ని ఆహ్వానించండి అని కూడా సూచన చేస్తాడు శ్రీకృష్ణుడు. అలా కాని పక్షంలో, అంటే రాజ్యభాగం పాండవులకు ఇవ్వని పక్షంలో అర్జునుడి భుజబల గర్వం అనే దావాగ్ని కౌరవుల్ని దహించవేయకుండా ఉంటుందా అని అంటాడు. అలా అని శ్రీకృష్ణుడు ద్రుపద ధర్మరాజుల దగ్గర సెలవు తీసుకుని తన అన్నదమ్ములతో ఇతర యాదవ సమూహంతో మహోజ్వల వైభవంతో ద్వారకాపట్నానికి బయలుదేరాడు. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.
కాబట్టి శ్రీకృష్ణుడు ధర్మాన్ని పాటించే వారికి అభయప్రదాత. ధర్మ సంస్థాపన కోసం ఆయన ఏమైనా చేస్తాడు. అందుకే ఆయన తత్వాన్ని, ఆయన మహత్యాన్ని, ధర్మ సంస్థాపన కోసం ఆయన చేసే అకుంఠిత దీక్ష గురించి మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్త సులభుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణాలు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ని స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.